श्रीमात्रे नमः गुरुवे सर्वलोकानां विसजे बवरोगिणां निदये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः वसुदेवसुतं देवं कं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं सद्गुरुकुलदेवताभ्यो नमः प्रतिवर मीयुक् గురువులను మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురువు మీకు వ్యాపారంలో గురు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకబోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి రుషభ రాశికి మారుతున్నారు ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచమంతా నివసించే ఋషభ మిత్రులారా మీకు ఈ యొక్క గురు పేర్చి గురు భగవాను యొక్క స్థాన మార్పిడి ఎలా ఉండబోతుందంటే వృషభ రాశి వారికి అధిపతి శుక్రుని గురు భగవానుడు వ్యతిరేకతలో ఉన్నప్పటికీ మీ రాశిలో అదృష్టాన్ని ఇవ్వగలరు గురువు రాక అనేక ప్రయోజనాలు కలుగుతుంది ఈ సంవత్సరం వ్యయస్థానంలో ప్రయాణించిన గురువు జన్మగురువుగా ప్రయాణం చేస్తున్నాడు కుటుంబంలో మాట్లాడే మాటల విషయంలో జాగ్రత్తగా ఉన్న మీరు గురువు మీతో చాలా ఉన్నట్టే ఉంటాడు బ్రేక్ వేస్తూ ఉంటాడు కానీ యోగంగా ఉండబోతున్నాడు బాగా గుర్తుపెట్టుకోండి ఈ రాశి వారికి గురుడు ఐదవ ఇంట ఏడవ ఇంట తొమ్మిదవ ఇంటిపై పడడం చాలా మంచిది గురువు కాబట్టి మీ తప్పులు సమస్యలను ఎత్తి చూపిస్తాడు గురువు గురువు కాబట్టి మీ తప్పులు ఎత్తి చూపిస్తాడు బాగా ఉన్న తప్పులు కూడా నోటీసెస్ నన్ను క్రిటిసైజ్ చేస్తావా నా గురించి చెప్తావా అని అంటారు చూసారా వారే గురు మీ తప్పులను ఎవరైతే ఎత్తి చూపిస్తున్నారో వారి గురు వారి యొక్క మాటలకి విలువ ఇవ్వండి గురు భగవాన్ కూడా మీకు మేలు చేస్తూ మీకు తప్పిదారాన్ని కూడా ఎత్తి చూపిస్తూ ఉంటాడు జన్మరాశికి గురువు ముప్పై ఏళ్ళలోపు వారికి జన్మ గురువు అయినటువంటి ఉన్నట్టుగా ఇది చాలా అద్భుతమైన చెప్పచ్చు వృషభానికి శుక్రుడు అధిపతిగా ఉండడంతో వృషభ రాశి వారికి జన్మ గురువుగా సంచరిస్తున్నాడు ఇది కుటుంబంలో చాలా మంచి చెడు మిశ్రమంగా చేస్తుంటాడు జాయింట్ వెంచర్స్ ఏదైనా చేస్తుంటారు చూసారా పార్ట్నర్షిప్ కానీ జాయింట్ వెంచర్స్లో ఏమైనా చేస్తారా దిగ్విజయం ఆస్తుల నుండి లాభం పొందుతారు పూర్వీకుల ఆస్తుల నుండి లాభం పొందుతారు పిల్లలు చదువుకున్నటువంటి పిల్లలకి విదేశాలకు వెళ్ళడం మీరు అనుకున్న యూనివర్సిటీ ఎంచుకోవడం గురువు బాగా విద్యలో చాలా అద్భుతాన్ని ఇస్తున్నాడు భార్యాభర్తల మధ్య సఖ్యత లోపాన్ని అన్నింటి కూడా తొలగించి ప్రేమానురూపంగా రూపంగా తీర్చిదిద్దుతాడు కాస్త ఆందోళన టెన్షన్స్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది మితంగా ప్రయాణించడం మంచిది బాగా సమయం ఉన్నప్పుడు కొంచెం మితంగా ప్రయాణించండి గురు సంచారంలో మూడు వంతుల వరకు క్రెడిట్ వర్క్ సంబంధిత విషయాలు సమస్యలు ఉంటాయి కొంచెం పూర్వీక అప్పులు కానీ లేకపోతే బ్యాంకులోనే ఉన్నాయినా కూడా కష్టపడడానికి దారి ఇస్తాడు తీర్చడానికి అవకాశం ఇస్తాడు టెన్షన్ కూడా ఇస్తాడు ఇది మిమ్మల్ని కొంచెం రాటు తేలేటట్టుగా మిమ్మల్ని మిమ్మల్ని ట్యూన్ చేసేటట్టుగా చేస్తున్నాయి డబ్బు వస్తు విలాసం వంటి వాటిపై ఆసక్తి లేకుండా ఉంటే మంచిది గురువు తెలియజేసే విషయాలను అర్థం చేసుకుంటే అది ప్రయోజనకరంగా ఉంటుంది వృషభ రాశి వారికి ఉమ్మడి వ్యాపారాలు అభివృద్ధి పొందుతాయి స్థానిక ఆస్తుల ద్వారా ఆదాయం పెరుగుతు భూమి ద్వారా ఆదాయం పెరుగుతుంది భార్యాభర్తల మధ్య అద్భుతం ఉంటారు తండ్రి ద్వారా ధన ఆదాయం ఉంటుంది విదేశాలకి వెళ్ళే యోగం ఉంటుంది ఉద్యోగరీతిగా గురు భగవానుడు మరియు చక్కర్తాళువారు స్వయంగా దర్శిస్తున్నారు కాబట్టి ఆరోగ్యం పట్ల బాగుంటుంది ఐటీ రంగం వారికి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది టీచర్స్ లెక్చరర్స్ ఈ యొక్క రీసెర్చ్ చేసేవాళ్ళు కళాకారులు టీవీ రంగం వాళ్ళకంతా ఒక అద్భుతమైనటువంటి సమయం చెప్పచ్చు అండి రియల్ ఎస్టేట్ వారికి ఇది బాగుండచ్చు రాజకీయ నాయకులకి అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి అంతే శత్రుత్వం కూడా ఉంటుంది జాగ్రత్త సుమి జాగ్రత్త అద్భుతమైనట్టు ఉంటుంది ఆ గురు పేర్చే రోజు ఆ గురు భగవానుడు స్థానం మారే యొక్క పర్వదినం రోజు మే ఒకటవ తారీఖున అవకాశం ఉంటే మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు ఆ యొక్క దేవాలయంలో వెళ్ళి స్వయంగా మీరు దీపం ముట్టించండి ఈ సంవత్సరానికి ఒక్కసారి జరిగే యొక్క ఫలితం చాలా అద్భుతంగా ఉంటారు వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా ఇది నా గోత్రమిది నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురువు ఎవరు ఆయనకి సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతి ఎవరు బ్రహ్మ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలేంటి శనగలు ఆయనకించే పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవానికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి ఈయనకున్న అర్హత ఆయనకు పొజిషన్ ఏంటి అంటే దేవగురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఏ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం వృషభ రాశి మిత్రులారా ఎంత అద్భుతం ఉంటుందో అంత డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది కాబట్టి భగవంతుని మనం ప్రార్థన చేసుకోవాలి శనగలను ఆనబెట్టిన శనగలతో గుచ్చి మాల వేయండి ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నలభై శాతమే ఉంటుంది మీ యొక్క గోచార ప్రకారం చెప్తున్నా మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుని సంప్రదించి వారి ద్వారా జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటే మా ఈ నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయాలి కాల్ చేయకూడదు మేము చూసి మీకు రిప్లై ఇస్తాము అప్పుడే కాల్ చేయాలి కానీ మీరు స్వయంగా కాల్ చేయకూడదు కాల్ లేపము చాలామంది కామెంట్స్ పెడతా గురుగారు మీరు కాల్ లేపట్లేపము ఎందుకంటే చాలా బిజీగా ఉంటుంది కాబట్టి మేము రిప్లై ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా మేము మా లేపుతాము మీరు దయచేసి కాల్ చేయకండి ఓన్లీ వాట్సాప్ మాత్రమే చెయ్యండి ఇంకనూ సకల దోషాలు తొలగడానికి గురవే సర్వలోక విసుజే భవరోగిరాం నిధే సర్వ విద్యానా దక్షిణామూర్తి నమ అని చెప్పి ఆ స్వామివారికి దేవాలయానికి వెళ్ళి పదహారు ప్రదక్షిణాలు చేయండి విజయోస్తు